సార్, గౌతమి గ్రంథాలయంలో జ్యోతిషం మీద, రాజకీయం మీద, మన ఆచార వ్యవహారాల మీద, సాంప్రదాయం మీద, కుటుంబ వ్యవస్థ మీద ఇలా చాలా కొన్ని వేల పుస్తకాలు, తాళపత్రాలు ఉన్నాయట్టు కూడా నాకేదో ఉత్సాహిగా తెలిసింది. మీరు ఏ రకంగా విడగొట్టారు దాన్ని?
తాళపత్రాల జోలికి మనం వెళ్ళలేదు. కారణం 437 తాళపత్రాలు ఉన్నాయి మన దగ్గర.
ఎవరు రాశారండి?
అవి ఎప్పటి నుంచో వస్తున్న పెద్దాపురం సంస్థానంలో ఉండేటువంటి తాళపత్ర గ్రంథాలని ఆయన పెద్దాపురం సంస్థానాధిపతి మనకి ప్రజెంట్ చేశారు.
తాళపత్ర గ్రంథాలంటే మహాభారతం లాంటిదా? లేకపోతే ఏంటా?
మహాభారతం అన్ని గ్రంథాలు ఉంటాయి, అన్ని కావ్యాలు ఉంటాయి, పురాణాలు ఉంటాయి, జ్యోతిషాలు వగైరాలు అన్నీ ఉంటాయి. మొత్తం 437 ఇచ్చాడు. ఇప్పుడు మనకి 17 మిగిలినాయి. అంటే శిథిలం అయిపోగా మిగిలి 417 ఉన్నాయి.
దాని గురించి మరి ఏమి
మేము పుట్టుకోవడానికి అది ఆర్కియాలజీ వాళ్ళు చూడాలి తప్ప మనం చూడడానికి లేదు. కారణం ఏంటంటే తాళపత్రం అనేటప్పటికీ ఆర్కీవ్స్లోకి వెళ్తుంది.
అవును,
అది మనం స్కాన్ చేయొచ్చు. నేను స్కాన్ చేయడానికి ఏంటి, మళ్ళీ వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి. అందుకని ఏంటంటే ఇక్కడ గౌతమి గ్రంథాలయం పూర్తిగా పాత పత్రికలకు ప్రసిద్ధి పొందింది. ఎప్పటి నుంచి? 18వ శతాబ్దం నుంచి ఉన్నాయి పత్రికలు. ఒకసారి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వచ్చి ఒక పుస్తకం ఇచ్చారు. చూసి బిపిన్ చంద్రపాల్ గారు ఎడిటర్గా ఉన్నారు కదా అన్నాడు. అంత పాత పుస్తకాలు మన దగ్గర ఉన్నాయి. 1913వ సంవత్సరం పాత ఇంగ్లీష్ పత్రికలు. తర్వాత గాంధీ గారు హరిజన్ పత్రికలు ఉన్నాయి. ఇంతకంటే నేను చెప్పడం చెప్పాను, కానీ ఎవరికి బుర్రకెక్కట్లేదు. వైశ్యులకు సంబంధించినటువంటి వైశ్యులకు కోమట్లకు సంబంధించినటువంటి మ్యాగజైన్ ప్రత్యేకంగా 38 మ్యాగజైన్స్ మన దగ్గర ఉన్నాయి ఇప్పటికీ.
ఇప్పటికి.
అవన్నీ స్కాన్ చేశాను. నేను కొంతమందికి చెప్పాను, స్కాన్ చేశాను. ఇందులో కొన్ని ఎలా అంటే ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉండేటువంటి జమీందారులు, కోమటి జమీందారులు, వైశ్య జమీందారులు, ఆంధ్రదేశంలో ఉండే జమీందారులు, వాళ్ళ ఫోటోలతో సహా వేశారు వాసవి అనే పత్రికతో. ఇవి ఉన్నాయి. వీటిని మీరు ఉపయోగించి
దానికి ఎంత అవుద్దండి? దానికి ఎంత అవుద్ది ఖర్చు?
దానికి వాళ్ళు ప్రింట్ చేసుకోగలిగితే, అన్నీ ప్రింట్ చేసుకోగలిగితే 15-20 లక్షలు అవుతుంది. నేను అన్నది ఎలా కానలేదు. అందులో సెలెక్టివ్గా కొన్ని ఇంపార్టెంట్ పత్రికలు వ్యాసాలు తీసుకుని వాటిని ఒక పుస్తకం కింద వేసినట్లయితే మళ్ళీ వైశ్య జాతి బ్రతుకుతుందయా అన్నాను. అంటే ఇది వైశ్య జాతి ఇప్పుడు బ్రతకడం లేదని కాదు, అంటే వైశ్య జాతి ఆ వాసవి పత్రికలో ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉన్నట్టు వైశ్య ప్రముఖులు జమీందారులు, అలాగే ఆంధ్రదేశంలో ఉన్నటువంటి జమీందారులు, తెలంగాణలో ఉండే జమీందారులు, వాళ్ళ జీవిత చరిత్రలో వాళ్ళ ఫోటోలతో సహా ఉన్నాయి మన దగ్గర అవి వాసవి పత్రికలో. నేను అనుకునేది ఏంటంటే అందులో ప్రముఖమైనటువంటి వ్యాసాలు ఇవి ఉండాలి, ఈ రోజు వాళ్ళకి పరిచయం చేయాలి అన్న వ్యాసాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కలెక్ట్ చేసి ఓ బుక్ కింద వేస్తే కనీసం లేదంటే ఒక 1000 పేజీల పుస్తకం అవుతుంది. అది 1000 పేజీల పుస్తకం అంటే కనీసం 5 లక్షలు అవుతుంది. ఇప్పుడు అలాగే వేసింది ఇది 600 పేజీలు. అంటే ఇలాగా మీకు అలాగే
అంటే కుల పెద్ద నాయకులకి శివరాం సుబ్రహ్మణ్యం గారు కానీ, కనకాయేష్ గారు కానీ, ప్రగలపాటి కనకరాజు గారు కానీ, కంచర్ల బాబీ గారికి కానీ, మన్యం బాబీ గారికి కానీ, తీగల రాజా గారికి కానీ, ఇలాంటి వాళ్ళకి చెప్పారా వైశ్య ప్రముఖులకి మీరు?
నేను శ్రీకాకుళం శివరామ సుబ్రహ్మణ్యం గారికి చెప్పాను. కనకేష్తో నాకు పరిచయం ఉంది. కారణం ఏంటంటే వాళ్ళ బాబాయ్ నేను కోటానెట్స్గా ఉండేవాళ్ళు నర్సాపురంలో.
ప్రగలపాటి కనకరాజు గారా, కనకేష్ గారా?
కనకేష్ కోట్ల
కోట్ల కనకేష్.
అతను వచ్చినప్పుడు అతను భార్యను తీసుకొచ్చి చెప్పాను. విచిత్రంగా ఏంటంటే రాయచోటి నుంచి ఒక వైశ్య బృందం వచ్చింది. అది ఏమిటంటే యాత్రలు చేసుకుంటూ వాసవిమాత విగ్రహం చూసుకుంటూ రాజమండ్రిలో వచ్చారు. వాళ్ళకి చెప్పాను, ఇంత మహాభాగ్యం ఏంటంటే అని చెప్పేసి కాళ్ళకి నమస్కారాలు పెట్టేసి అవి మాకు ఇప్పిస్తానంటే మీరు పెన్డ్రైవ్ తెచ్చుకొని నేను ఇస్తానన్నాను. పెన్డ్రైవ్ తెచ్చుకున్నారు, ఇచ్చేసాను. వాళ్ళు వేస్తా ఉన్నారు కానీ ఏమైందో మళ్ళీ తర్వాత రాయచోటి వైశ్యాస్
రాయచోటి ఎవరండి? పేరు ఐడియా ఉందా?
ఒక బృందం వచ్చింది, ఇంచుమించుగా 15-20 మంది వచ్చారు. వచ్చి అడిగారు. అందులో ఒకడు ఉడిపి హోటల్లో పనిచేస్తున్నట్టుగా చెప్పాడు.
నాకు రాయచోటి సతీష్ గారు ఉన్నారు, మీ ఇప్పుడు లైన్లో పెడతాను, నేను కనుక్కుంటాను. అంటే నేను వ్యాపార రీత్యా ఒక 7 రాష్ట్రాల petrol bunk spare part supplier. నేను ప్రతి ఊరు పెట్రోల్ బంక్ నేను తెలుసు. మీరు ఏ ఊరు చెప్పినా నేను తెలుసు, అక్కడ కనుక్కున్నాను, దాని గురించి ఇబ్బంది లేదు. కానీ మీరు పెన్ డ్రైవ్ ఇస్తే చేస్తా అంటే నేను పెన్ డ్రైవ్ రేపే తీసుకొస్తాను. కానీ ఈ పుస్తకం మీ చేత ఆవిష్కరించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను.
మీకు నేను పెన్ డ్రైవ్ తెచ్చుకుంటే మొత్తం వాసవి పత్రికలన్నీ
అది అంటే వయస్సులు ఎలా బతకాలనా, లేకపోతే వాసవిమాత చరిత్ర
లేదు, వైశ్యుల యొక్క వాళ్ళ యొక్క ఔన్నత్యాలు, వాళ్ళ దాన ధర్మాలు.
చరిత్ర.
అందులో ఇప్పుడు ఇక్కడ సదనం పనిచేసిన ఆవిడ ఉంది, ఆవిడ ఫోటో కూడా ఉంది దాంట్లో.
అవునండి.
అంటే ఏంటంటే వీళ్ళందరూ ప్రముఖమైన వ్యక్తులని పరిచయం చేయాలి అంటే ఇంత గొప్ప వాళ్ళు మన కులంలో ఉన్నారని చెప్పుకోవడానికి ఏంటి ఆధారం? ఎంతసేపు మన ఇక్కడ ఉన్న వాళ్ళ గురించి చెప్పుకుంటాం, మీరు ఏదో మన్యం కనకరాజు గారు వగేరాలన్నీ చెప్పుకొస్తున్నారు.
కనకరాజు.
కానీ అది కాదుగా, పాతకాలపు వాళ్ళు ఎవరి పరిచయం ఉంది మీకు? ఒక విచిత్రమైనది ఏంటంటే అది వైశ్య అనేది చాలామందికి తెలియదు. ఫస్ట్ డిక్షనరీ తయారు చేసింది ఆయన. ఒకసారి ఆపండి, తీసుకొస్తాను పుస్తకం.